బీహార్ విజయాన్ని స్టాక్ మార్కెట్ బుకీలు ముందే ఊహించారు. దాదాపు 4000 మంది నెలపాటు గ్రౌండ్ రిపోర్ట్ కోసం ప్రయత్నాలు చేశారు. నెల రోజుల్లో బుకీలు 1.98 లక్షల కోట్ల రూపాయల లావాదేవీలు జరిపారు. 2020 లాగే ఇప్పుడు స్టాక్ మార్కెట్ బుకీలు ఇచ్చిన సమాచారమే కీలకంగా మారింది. బీహార్ ఫలితాలతో స్టాక్ మార్కెట్ కలకల్లాడుతోంది. ఎస్, మొత్తంగా 2020 లాగే ఇప్పుడు కూడా స్టాక్ మార్కెట్లు తమ జోరు చూపిస్తున్నాయి. బీహార్ ఫలితాలతో స్టాక్ మార్కెట్స్ లో కలకల కనిపిస్తోంది. మరీ ముఖ్యంగా ఎక్కడ ఏ చిన్న న్యూస్ అయినా ముందుగా ఎఫెక్ట్ అయితే స్టాక్ మార్కెట్సే. అదే స్థాయిలో ఎగ్జిట్ పోల్స్ అంచనాలతోటే స్టాక్ మార్కెట్ల రోజు ఏ స్థాయిలో తన ప్రతాపం చూపించే చూస్తాం. ఇప్పుడు తాజాగా బీహార్ విజయ ఎగ్జిట్ పోల్స్ దాటి ఎగ్జాక్ట్ పోల్స్ చాలా అంచనాలకు మించి వచ్చాయి. దీంతో స్టాక్ మార్కెట్ కలకలాడుతున్నాయి. పూర్తి వివరించేందుకు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ జరుగుతున్నారు. ఎస్ కళ.
యా సతీష్, ముందుగా ఒక Breaking News అని చెప్పవచ్చు. దాదాపు మనకు ఏదైతే ఇటు కాంగ్రెస్ అనుకోవచ్చు, తర్వాత ఆర్జేడీ అనుకోవచ్చు, ఇటు మహాకూటమి మహాగఠబంధన్ రెండు పార్టీలు పోటాపోటీగా అంటే ఏదైతే ఇక్కడ బీహార్లో గ్రౌండ్ రిపోర్ట్లో కూడా అందరూ కూడా పోటాపోటీగా కూడా ప్రచారాలు చేశారు. కానీ ఏదైతే మనకు తేజస్వి యాదవ్ ఇక్కడ చాలా కీలకమైనటువంటిది ఒక Breaking News అని చెప్పవచ్చు. రాఘోపూర్ అనేటువంటి నియోజకవర్గం నుంచి కూడా ఆయన పోటీ చేస్తున్నారు. దాదాపు వెనుకంజలో ఉన్నారు. 36,950 ఓట్లు. ఇక్కడ ఆయనకు ప్రత్యర్థి సతీష్ కుమార్ బీజేపీ అభ్యర్థి 40,180 ఓట్లతో ఇక్కడ ఆయన సతీష్ కుమార్ బీజేపీ ముందంజలో ఉన్నట్లు కూడా ఉదయం నుంచి కూడా అన్ని రౌండ్స్లో దాదాపు 10 రౌండ్స్ ఇప్పటి వరకు కూడా పూర్తయ్యాయి. అక్కడి వరకు కూడా ఇక్కడ తేజస్వి యాదవ్ ముందంజలో ఉన్నారు. కానీ ఇప్పుడే ఒక చిన్న బ్రేకింగ్ అని చెప్పవచ్చు. ఇక్కడ తేజస్వి యాదవ్ వెనుకంజలో ఉన్నటువంటిది Breaking News. మరొకటి ఇక్కడ ఏదైతే బీహార్ కి సంబంధించినటువంటి ఎన్నికల ఫలితాలకు దాదాపు ఒక 1 మంత్ నుంచి కూడా అంటే మనకి స్టాక్ మార్కెట్స్ కి సంబంధించినటువంటి బుకీలు ఇచ్చినటువంటి సమాచారం మేరకి ఈ పూర్తి సమాచారం నేను మీ దగ్గర ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నాను. దాదాపు ఇక్కడ బుకీస్ కి సంబంధించినటువంటిది దేశవ్యాప్తంగా 4000 మంది బుకీలు బీహార్ ఎన్నికలకు పని చేసినట్లు కూడా అందుతున్నటువంటి సమాచారము. అయితే ఇక్కడ ప్రతి ప్రాంతంలో అంటే ఇక్కడ దేశవ్యాప్తంగా కొన్ని ప్రాంతాల్లో వాళ్ళని సెలెక్టివ్ గా పెట్టారు. తర్వాత బీహార్ లో మాత్రము దాదాపు 40 మంది ఆ కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులను పెట్టి అక్కడ గ్రౌండ్ లో ఉన్నటువంటి ఒక నార్మల్ వ్యక్తుల నుంచి కూడా సమాచారాన్ని తీసుకోవడం జరిగింది. దాదాపు 2020లో అప్పుడు ఏదైతే ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినటువంటి సమాచారాన్ని కూడా కాదని ఇక్కడ పలౌడి ఏదైతే వీళ్ళు stockmarket వీళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు చాలా కీలకమైనటువంటి 2020లో ఇచ్చారు సమాచారాన్ని. అప్పుడు ఖచ్చితంగా ఎన్డీఏకి సంబంధించినటువంటి పూర్తిగా విజయం సాధిస్తుందన్నటువంటిది కూడా అప్పుడు ప్రకటించారు. అందులో భాగంగానే ఇప్పుడు కూడా ఈసారి కూడా ఖచ్చితంగా ఎన్డీఏ విజయం సాధిస్తుంది, మరొకసారి నితీష్ కుమార్ సీఎం అవుతారు అన్నటువంటిది కీలకంగా ప్రకటించినటువంటి అంశం. అయితే అందరూ కూడా అంటే ఇక్కడ మనకి ఎగ్జిట్ పోల్స్ కి సంబంధించినటువంటి 18 ఎగ్జిట్ పోల్స్ కూడా ఖచ్చితంగా ఇక్కడ ఎన్డీఏ కూటమి విజయం సాధిస్తుంది అన్నటువంటి చెప్పినటువంటి అంశము. కానీ ఎగ్జిట్ పోల్స్ కన్నా ముందుగా పలౌడి ఏదైతే ఇక్కడ stockmarket ఇచ్చినటువంటి ఏదైతే రిజల్ట్ నే అందరూ కూడా అటువైపు చూశారు. ఖచ్చితంగా అంటే ఒకసారి వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే మనకు నివేదికలు అనుకోవచ్చు, అప్పుడు ఇచ్చినటువంటి నివేదికలకు ఈసారి ఇచ్చినటువంటి నివేదికలు కూడా ఖచ్చితంగా పలౌడి గ్రౌండ్ రిపోర్ట్ ఖచ్చితంగా 100% కరెక్ట్ అన్నటువంటి దాని మీదనే బెట్టింగ్లు జరిగాయి. దాదాపు 1,98,00,000 కోట్ల రూపాయలు బెట్టింగ్లు బీహార్ ఎలక్షన్ కి జరిగినటువంటి టోటల్ అమౌంట్. దీనిపైనే దాదాపు ఉదయం నుంచి కూడా ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినటువంటి ఒకవైపు రిజల్ట్స్, తర్వాత మరొక వైపు ఉదయం నుంచి కూడా దాదాపు మనకు ఏదైతే 122 ఏదైతే మ్యాజిక్ ఫిగర్ దాటుతుంది అన్నటువంటిది అప్పటి నుంచి కూడా ఒక్కసారిగా పలౌడి ఇచ్చినటువంటి ఏదైతే మనకు బుక్ అంటే ఇది stockmarket కి సంబంధించినటువంటి ఏదైతే ఇచ్చిందో రివ్యూ ఇచ్చిందో దాని ప్రకారంగానే కూడా ఒక్కసారిగా బొంబాయి stockmarket లో మాత్రము ఇక్కడ మరొకసారి కూడా ఒక అంటే బెట్టింగ్ల పర్వానికి మాత్రము ఒక అంటే ఇక్కడ దీపావళి పండగ ఏదైతే స్టాక్ మార్కెట్స్ ఇక్కడ బుకింగ్ చేసుకుంటారో మరొకసారి ఇక్కడ బీహార్ కి సంబంధించినటువంటి ఎలక్షన్స్ తర్వాత కూడా ఈ రోజు చాలా బిగ్ బ్రేకింగ్ వాళ్ళకు ఒకటి అనుకోవచ్చు. దాదాపు కొన్ని లక్షల కోట్ల లావాదేవీలు ఈ బుకీస్ చేసినటువంటి బిజినెస్ అని చెప్పవచ్చు. నెల రోజుల్లోనే ఇన్ని కోట్ల రూపాయలు ఇక్కడ బీహార్ కి సంబంధించినటువంటి నితీష్ కుమార్ కి సంబంధించిన మరొకసారి ముఖ్యమంత్రిగా రాబోతున్నారు అన్నటువంటి ఏదైతే వాస్తవము అనుకోవచ్చు, వారు ఇచ్చినటువంటి రివ్యూ అనుకోవచ్చు. దీని ప్రకారంగానే మరొకసారి కూడా లావాదేవీల పర్వం ఉదయం నుంచి కూడా జోరందుకుంది. అయితే ఇక్కడ బీహార్ చాలా ముఖ్యంగా గ్రౌండ్ లో నుంచి తీసుకోవడం జరిగింది. కానీ ఎగ్జిట్ పోల్స్ లో మనము చాలా మటుకు కూడా అంటే ఇక్కడ వాళ్ళు ఎగ్జిట్ పోల్స్ లో గ్రౌండ్ రిపోర్ట్లకు వెళ్ళినప్పుడు అక్కడ పురుషులని మహిళలను కూడా తీసుకున్నప్పుడు చాలా మటుకు మహిళలు కొంత చెప్పడానికి కూడా వాళ్ళు కొంత వెనకాడుతూ ఉంటారు. దాన్ని కూడా వాళ్ళు కాదని కూడా పలవడి చేసినటువంటి ఏదైతే రివ్యూ అనుకోవచ్చు. తర్వాత మరొకసారి నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారము చేస్తారు అన్నటువంటి ఏదైతే ఇక్కడ ఎగ్జిట్ పోల్ కి సంబంధించింది అనుకోవచ్చు, వీళ్ళు ఇచ్చిన సమాచారం అనుకోవచ్చు, మాత్రం కొన్ని కోట్ల రూపాయల లావాదేవీలు మాత్రము జరిగాయి.
ఎస్, డెఫినెట్గా. ఎస్ కళ,
ఎస్,
ఎస్ డెఫినెట్గా కల. ఎస్, మీరు చెప్పినట్టుగా ఎగ్జిట్ పోల్స్లో కొంత ఎంతవరకు అవి నిజమవుతాయి అనేది పక్కన పెడితే ఆల్మోస్ట్ 130 వరకు రావచ్చని అంచనాలే ఉన్నాయి. కానీ ఇప్పుడు 200 వరకు వెళ్ళిపోతుంది అంటే చిన్న విషయం కాదు. మహాగఠబంధన్ పేరుతో అన్ని పార్టీలు ఏకమై అంత హోరాహోరీ ప్రచారం చేస్తాయి. అసలు ఇప్పుడు సింగిల్ డిజిట్కి గతంలో కంటే ఇప్పుడు గతంలో కనీసం 19 ఉండేవి, ఇప్పుడు మరి సింగిల్ డిజిట్ పడిపోయిన నేపథ్యంలో కాంగ్రెస్ వచ్చేసింది. ఒకవైపు ఓట్ చోరీ అంశం అంటూ చాలా భారీ ఎత్తున మొత్తం ప్రొజెక్ట్ చేస్తే పనిలో పడ్డ rahulgandhi అదే స్థాయిలో అంత స్థాయిలో కూడా ప్రచారం చేస్తారు. బట్ ఏది ఎందుకు వర్కౌట్ కాలేకపోయింది?
మనం మూడు అంశాలను ఇక్కడ ప్రస్తావించాలి. ఒకటి ఏదైతే ఇక్కడ యాదవ్ తర్వాత ముస్లిం ఓటు పర్సెంట్ 33% చాలా ముఖ్యమైనటువంటి పర్సెంటేజ్ ఇది. అయితే ఇక్కడ తేజస్వి యాదవ్ ఎప్పుడైతే ఇక్కడ మహాగఠబంధన్ కి సీఎంగా పేరు ప్రకటించగానే యాదవ సామాజిక వర్గమే ముఖ్యంగా తేజస్వి యాదవ్ని వారు బీహార్ సీఎంగా వ్యతిరేకించినటువంటి వర్గం. అది ఇక్కడ బీజేపీకి ఒక ప్లస్ పాయింట్. ఎందుకంటే ఇక్కడ నితీష్ కుమార్ కి పై ఇక్కడ యాదవ్ సామాజిక వర్గం కొంత వ్యతిరేకత ఉన్నా నితీష్ కుమార్ ఇక్కడ బీజేపీ కనుసన్నల్లో ఉంటాడు కాబట్టి బీజేపీ అభివృద్ధి చెందుతుంది అన్నటువంటిది ఇక్కడ ఏదైతే మనకు చాలా మటుకు ఇక్కడ ముస్లిం ఓట్స్ కూడా ఇటు బీజేపీ వైపు పడ్డాయి అన్నదానికి ఇది ఒక నిదర్శనం. ఇటు చాలా మటుకు తేజస్వి యాదవ్ కన్నా అంటే ఏదైతే సీఎం ప్రకటన పేరు కన్నా ముందుగా కూడా అందరూ కూడా ఖచ్చితంగా ఇక్కడ మరొకసారి బీహార్ ఏదైతే గేమ్ చేంజర్ ప్రభుత్వం చేంజ్ అవుతుంది అన్నటువంటి వాదనలు కూడా చాలా వినిపించాయి. కానీ ఇక్కడ కీలకంగా నితీష్ కుమార్ గత 20 సంవత్సరాల నుంచి ఇచ్చినటువంటి పథకాలు చాలా ఇక్కడ ఒక పాజిటివ్ వైబ్ అనుకోవచ్చు. మహిళలకు ప్రత్యేకంగా 10,000 రూపాయలను ఆయన ఇస్తున్నటువంటిది. దాదాపు వలస కూలీలు వెళ్ళినా వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి 10,000 రూపాయలు ఇచ్చినటువంటిది. తర్వాత ఇక్కడ మనకి మహాగఠబంధన్ కూడా ఖచ్చితంగా ఇక్కడ 30,000 రూపాయలు ఇస్తామంటూ కూడా వాళ్ళు మేనిఫెస్టోలో కూడా చెప్పడం జరిగింది. కానీ ఎప్పుడైతే వాళ్ళు 10,000 రూపాయల నుంచి తీసుకుంటున్నారో 30,000 రూపాయలు ఎక్కువ అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి ఇక్కడ అంటే ఇక్కడ వీళ్ళు ఇచ్చినటువంటి తాయిలాలలో ఏదైతే ఉందో మేనిఫెస్టోలో ఉందో, కానీ నితీష్ కుమార్ ఇచ్చినటువంటి దానికే ఎక్కువగా కూడా మహిళలు ఎక్కువగా మక్కువ చూపారు అన్నటువంటిది ఇక్కడ ఒక కీలకము. మరొకటి ఇక్కడ ఏదైతే తేజస్వి యాదవ్ కు సంబంధించినటువంటి చివరి వరకు కూడా ఇక్కడ మహాగఠబంధన్లో కాంగ్రెస్ తర్వాత దానిలో ఉన్నటువంటి ఏదైతే మిత్ర పార్టీలు కూడా ఒక కొలిక్కి రాలేదు. అంటే ఇక్కడ దాదాపు మనకు కాంగ్రెస్ కూడా ఒకసారి అంటే ఎవరు సీఎం అన్న దాని మీద ఇక్కడ మహాగఠబంధన్ తరఫున కూడా సీఎం ఎవరన్న దాని మీద కూడా చాలా ఇక్కడ తర్జన భర్జనలు కూడా చేశారు. అలా ఒక 3-4 రోజుల పాటు కూడా ఇక్కడ జరిగినటువంటి సంఘటనలు అనుకోవచ్చు. తర్వాత ఏదైతే చివరి నిమిషంలో వాళ్ళ ఒక పొత్తు కూడా రాకపోవడం అనేది కూడా ఇక్కడ చాలా పెద్ద మైనస్ పాయింట్. ఇక్కడ మనకు నితీష్ కుమార్ కి సంబంధించినటువంటిది ఏదైతే అనుకోవచ్చు, ఇక్కడ బీజేపీ ముందస్తుగానే మనము ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి పాయింట్ చెప్పాలి. జమ్మూ కాశ్మీర్లో కానీ హర్యానాలో కానీ బీజేపీ గెలుస్తుంది అంటే దాని వెనకాల ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ కి సంబంధించినటువంటి చాలా మంది గ్రౌండ్ లో ఉండి బీజేపీ గెలుపు కొరకు కీలక పాత్ర వహించినటువంటి అంశం. ఈసారి కూడా బీహార్లో దాదాపు ఒక 1 మంత్ ముందుగానే చాలా కీలకంగా ఆర్ఎస్ఎస్ కి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా బీహార్లో వెళ్ళి గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్ళడము, అంటే గ్రౌండ్లో ఉన్నటువంటి ప్రజల వరకు వెళ్ళి వాళ్లకు దగ్గరగా సమావేశాలు కూడా నిర్వహించినటువంటిది ఒకటి. అంటే ఇక్కడ ప్రత్యక్షంగా అనుకోవచ్చు, పరోక్షంగా అనుకోవచ్చు, ఆర్ఎస్ఎస్ వెనకాల ఉండి బీజేపీ గెలుపు బాటలో ఎప్పుడు కూడా అటు హర్యానాలో అనుకోవచ్చు, మిగతా రాష్ట్రాల్లో మహారాష్ట్ర అనుకోవచ్చు, చాలా కీలకంగా ఉన్నటువంటిది ఇక్కడ. మరొకటి ఇక్కడ మనకు నితీష్ కుమార్ కి సంబంధించిన అంశం. ఇక్కడ నితీష్ కుమార్ ఏదైతే అంటే తన ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులకు 39 మందికి తను అంటే ఇక్కడ మనకు 29 మందికి ఇక్కడ మంత్రులు టికెట్లు ఇవ్వడం అన్నది కూడా చాలా కీలకము. ఇప్పటి వరకు కూడా అందరూ కూడా విజయ బాటలో ఇక్కడ నడుస్తున్నారు. కానీ ఒక బ్రేకింగ్ అని చెప్పవచ్చు. ఇక్కడ మొత్తం మీద బీజేపీకి సంబంధించినటువంటి విజయ దందా మరొకసారి నితీష్ కుమార్ సీఎం అవుతారా లేదా అన్నది పక్కన పెడితే ఖచ్చితంగా మరొకసారి బీజేపీకి సంబంధించినటువంటి అక్కడ కార్యాలయంలో మాత్రము మిఠాయిలు పంచుకునేటటువంటిది కూడా ప్రారంభమైంది. సాయంత్రం 6 గంటలకు ప్రధాని నరేంద్ర మోడీ కేంద్ర కార్యాలయానికి చేరుకుంటారు. అక్కడ వేడుకల్లో పాల్గొంటున్నారు అన్నటువంటిది కీలకమైనటువంటి సమాచారం. సతీష్.
రైట్, డెఫినెట్గా కల ఎస్, మీరు చెప్పినట్టుగా ఒక నెల పాటు 4000 మంది అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ చేసి 2 లక్షల కోట్ల వరకు లావాదేవీలు జరిగాయంటే ఎంత కాన్ఫిడెంట్ అయి ఉండొచ్చు. ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ అవటం కాదు, దాన్ని మించి అన్నట్టుగా బీహార్లో జరుగుతుంది. Yes, thank you so much, thanks for updates. ఇక.